ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే,
తల్లి, ఇదిగో నీ కోసమే ఈ అక్షయ పాత్రను నిండుగా నింపి మరీ నీ కళ్ళ ముందుకు తీసుకొచ్చానమ్మా. కాదు అనకుండా ఆనందంగా అందుకో బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని, ఆ సందేశం ద్వారా అలాగే ఒక అక్షయ పాత్రను మనకు అందివ్వబోతున్నారండి. తప్పకుండా బాబాగారు అందించిన అక్షయ పాత్రలో ఏముంది, మన జీవితంలో మనకు సంతోషాన్నిచ్చేటువంటి ఆ వార్త ఏంటి అనేది బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డ, ఈ అక్షయ పాత్ర నీ జీవితాన్ని నిండుగా మారుస్తుంది. ఇక ఏది కూడా నీకు కొరత లేకుండా ఉంటుంది బిడ్డ. అవును తల్లి, ఇక అసలు నువ్వు బాధపడకు. నీ కోసమే ఈ అక్షయ పాత్రను తీసుకొచ్చాను. నీకు తెలుసు కదమ్మా, అక్షయ పాత్రలో ఏదైతే ఒక వస్తువు వేయగానే అది అలానే వస్తూనే ఉంటుంది. అలాగే బిడ్డ, నీ జీవితంలో సంతోషాలను ఒకదాని తర్వాత మరొకటి నీకు శాశ్వతంగా ఉండేలా చేయబోతున్నాను బిడ్డ. అలాగే నువ్వు కోరిన వార్తలన్నింటినీ కూడా నీకు అందించాలి అని నేను గట్టిగా నిర్ణయం తీసుకున్నాను. ఇందులో ఎటువంటి మార్పు ఉండదు. కాబట్టి ఇక నువ్వు ఏ మాత్రం దిగులు పడాల్సిన అవసరం కూడా లేదు. అస్సలు భయపడాల్సిన అవసరం లేదమ్మా. నీ కోరికలను, నీ సమస్యలను అన్నింటినీ తీర్చే బాధ్యత నీ సాయి తండ్రి తండ్రి స్థానంలో ఉన్నప్పుడు అన్నీ నావే కదా అవుతాయి. ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు నా దగ్గర ఏదైతే కోరిక పెట్టినప్పుడు, ఒక ప్రార్థన పెట్టినప్పుడు అది తీరటం కాస్త ఆలస్యం అవుతుందే కానీ ఎప్పుడూ కూడా అది జరగదు అన్న మాటకి చోటే లేదు తల్లి. నువ్వు కోరింది నీకు ఖచ్చితంగా అందిస్తాను. అస్సలు నువ్వు నిరుత్సాహపడకు. ఇప్పుడు నీకున్న కష్టాలను నువ్వు కొంతవరకు భరించాల్సిందే. అయినా సరే భయపడకు. ఏంటి బాబా, మీరు కూడా ఇలానే అంటున్నారు, నన్ను కష్టాలు పడమని చెప్తున్నారా ఏంటి అని ఆశ్చర్యపోతున్నావా? చూడమ్మా, ఇప్పుడు నీకు భగవంతుడిపై ఎంత భక్తి ఉందో ఆ భగవంతుడు నిన్ను పరీక్షిస్తున్నాడు అంతే. భయపడకు, నీ స్థితిని నేను మారుస్తాను కదా. కొన్ని కష్టాలను పడమంటున్నాను అంతే. తర్వాత నీకు పట్టరాని ఆనందం రాబోతుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే నీ జీవితాన్ని పూర్తిగా నేను మారుస్తాను. కొరత లేని జీవితాన్ని నీకు స్వయంగా నా చేతులతో నీకు అందిస్తాను తల్లి.
ఇక నీకు సంతోషం అంతే, ఆనందం. కేవలం ఈరోజు నీకోసం మాత్రమే ఈ బంగారు పాత్రను నిండుగా నింపి తీసుకొచ్చాను. హాయిగా అందుకో. ఇక అస్సలు నువ్వు బాధపడకు బిడ్డ, కన్నీరు పెట్టుకోకు. అసలు ఒకటి చెప్పనా, నీకు మంచి వార్త చెప్పడానికే ఈరోజు నేను నీ ముందుకొచ్చాను. స్వయంగా నీ కోసమే, నువ్వు బాధలో ఉన్న నా బిడ్డ కోసమే ఈ అక్షయ పాత్రను తెచ్చాను. నీ సొంతమైనవన్నీ కూడా నీకు అందుతాయి తల్లి. కాలం అనేది ఎప్పుడూ కూడా అస్సలు ఆగదు కదా. దానికి తోడుగా నువ్వు కూడా నడవాలి, నడుస్తూనే ఉండాలి. ఒక్క విషయం గుర్తుంచుకో, నా దగ్గర నువ్వు ఏ మాత్రం కూడా భయపడాల్సిన పని లేదు. నా బిడ్డలకు నేను ఎటువంటి కట్టుబాట్లు పెట్టను. అధికారంతో నువ్వు నన్ను ఏదైనా సరే మంచిగా అడగొచ్చు. నువ్వు కోరిన కోరికలన్నింటినీ కూడా మంచిగా మార్చి నీకు అందించాల్సిన బాధ్యత నీ సాయి తండ్రిగా నాదే కదా. కాబట్టి నువ్వు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా నీకు కావలసింది నువ్వు ధైర్యంగా అడుగు. నా బిడ్డలు అడిగినవన్నీ కాదు, లేదు, కుదరదు అని మాత్రం నేను ఎప్పుడూ చెప్పను తల్లి. ముందు చెప్పాను కదా, కాస్త ఆలస్యమైనా సరే తప్పకుండా నీ కోరికలను తీరుస్తాను. లేదు అని ఎప్పుడూ చెప్పను. నా ఆలయ తలుపులు నీ కోసం ఎప్పుడూ తెరిచే ఉంచాను బిడ్డ. నా దుని మంటలను ఎప్పుడూ నీ కోసం మండేలా చేస్తున్నాను. నా దగ్గరికి నువ్వు ఎప్పుడైనా రావచ్చు. నా దగ్గరికి నువ్వు ఎప్పుడైనా వచ్చి ఏదైనా అడగవచ్చు. నువ్వు నా బిడ్డవి. నువ్వు నన్ను అడిగే స్వతంత్రం నీకు మాత్రమే నా బిడ్డగా ఉంది తల్లి. నువ్వు కోరినవన్నీ నీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా. ఈరోజు నీ ముందే, నీ కళ్ళ ముందే, ఇదిగో ఇప్పుడు కూడా నేను నీతో మాట్లాడుతున్నాను కదా, అలానే నీ కోసం ఒక అక్షయ పాత్రను కూడా నేను తీసుకొచ్చాను. అందులో నుంచి నీకు కావలసినంత సంపదని నువ్వు తీసుకోవచ్చు. గుర్తుపెట్టుకో, కాలం వెళ్ళిపోతుంది కదా బాబా, మీరిచ్చే అక్షయ పాత్ర దొరుకుతుందా లేదా అని ఏమాత్రం నువ్వు సందేహించకు. నన్ను అడిగినవన్నీ అందిస్తాను. నీకైన జీవితం, నీకైన కాలం తప్పకుండా వచ్చే తీరుతుంది. నీ సంతోషాలన్నీ కూడా నీ కోసం ఎదురు చూస్తున్నాయి బిడ్డ. అంతా అయిపోయింది కదా అని ఎప్పుడూ అస్సలు కూడా నువ్వు అపోహపడకు, అనుకోవద్దు కూడా. కాలం నీ కోసం వస్తుంది. నీ జీవితం అద్భుతంగా ఆనందంగా మారబోతుంది. ధైర్యంగా ఉండు తల్లి. నీ సాయి ఈ అక్షయ పాత్రను అందించి నీకు తోడుగా ఉండడానికే నేనున్నాను. ఇదిగో, ఇక నీకు దిగులెందుకు చెప్పు, భయమెందుకు, కంగారు పడకు. ఇవన్నీ నీకు అసలు అవసరం లేదమ్మా. చూడమ్మా, సాయం కోరి నీ దగ్గరకు వచ్చిన నిన్ను, నా దగ్గరికి వచ్చిన నిన్ను ఖాళీ చేతులతో ఎప్పుడూ పంపను. నీ చేతులతో నిండుగా నువ్వు కోరిన వరాన్ని ఇచ్చి పంపుతాను. ఇది సత్యం తల్లి. నీ చేతుల్లో నిండుగా నేను నిధిని నింపబోతున్నాను. అందుకే కదా నీకోసం ఈ అక్షయ పాత్రను తెచ్చాను. ఆ నిధి డబ్బా, బంగారమా, వజ్రాలా లేక ఇవి మాత్రమే కాదమ్మా. నీకైన బంధం, నువ్వు కోరిన ప్రేమ, నువ్వు కోరుకున్న సంతానం కూడా కావచ్చు. ఇక ఇలా ఏదైనా సరే నీ దగ్గరికి వచ్చేలా నేను చేస్తాను. ఏ మాత్రం కూడా భయపడకు. చివరగా ఒక్కటి మాత్రమే చెబుతున్నాను, నిన్ను వట్టి చేతులను నింపే నేను తీరుతాను. నీ వట్టి చేతులను ఎప్పుడూ కూడా సంపదతో నిండుగా నువ్వు సంతోషంతో ఆనందంగా ఉండేలా నింపేస్తాను తల్లి. నీ సాయి మాటలకు అంత విలువైనవే కదా. నీ సాయి నీతో ఉన్నంత వరకు, నీ సాయి చెప్పే మాటలు నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి లోటు ఉండదు. ధైర్యంగా ఉండు. కొరత లేని జీవితాన్ని నువ్వు ఆనందంగా జీవించబోతున్నావు. అష్టైశ్వర్యాలతో తులతూగబోతున్నావమ్మా. ఇక కన్నీళ్ళు, కష్టాలు అన్నీ కూడా మాయమైపోయి నువ్వు ఆనందాన్ని అనుభవించబోతున్నావు. ఇక నీ దిగులంతా వదిలేసేయి. నేనెప్పుడూ నీతోనే ఉంటాను. నమ్మకంతో ఉండు తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకెప్పుడూ కూడా తోడుగా, నీడగా, ధైర్యంగా ఉంటాడు.
ఎప్పుడూ కూడా ఈ అక్షయ పాత్రను నీతోనే ఉంచుకో. ఇక నీ సంపదలు అంతకంత రెట్టింపు అవబోతున్నాయి. నువ్వు కోరుకున్నట్లుగానే నీ వ్యాపారంలో లాభాలు రాబోతున్నాయి. నువ్వు కోరుకున్న మంచి ఉద్యోగం మంచి కంపెనీలో రాబోతుంది. అలాగే నువ్వు కోరుకున్న ప్రమోషన్లు వచ్చి మీ ఆదాయం అనేది పెరగబోతుంది. నీ కుటుంబంలో ఉన్న ఆనందం కూడా అంచెలంచెలుగా ఎదగబోతుంది బిడ్డ. ఇక ఎటువంటి దిగులు పడాల్సిన పని లేదు. ధైర్యంగా ఉండమ్మా. ఏ పనైనా సరే మంచి పని అయితే ఖచ్చితంగా ముందుకు వెళ్ళు. కానీ ఒక్కటి, ఏది చేయాలనుకున్నా ఒకటికి 10 సార్లు ఆలోచించు. ఎందుకంటే ఎవరో ఏదో చెప్పారని అనవసరంగా ఆలోచించకుండా ఒక నిర్ణయం తీసుకొని అందులో దిగేశావు అంటే ఆ తర్వాత ఖచ్చితంగా నువ్వే బాధపడాల్సి ఉంటుంది. ఒక్కసారి ఆలోచించి నువ్వు ముందుకు వెళ్తే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకో. అర్థమవుతుంది కదా బిడ్డ? ధైర్యంగా ఉండు. నీ బాబా నీకున్నంతకాలం నీకు ఎలాంటి దిగులు అవసరం లేదమ్మా. నీ బాబా నీతోనే ఉన్నాను కదా, ఇక భయమెందుకు నీకు? సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరాం.